అమెరికా ప్రెసిడెంట్ అయిన తర్వాత Trump గురించి అయితే మనమైతే ప్రపంచమంతా మాట్లాడుకుంటుంది. అండ్ మెయిన్గా యుఎస్లోనే ట్రంప్కి అగేనెస్ట్గా వాళ్ళ సిటిజన్సే మరి ర్యాలీలు చేస్తూ ఉన్నారు. మరి Trump గురించి ఇలా నానా రభస చేస్తూ ఉన్నారు. ఇలా బోల్డెన్ని కథనాలు అనేది కూడా మన ఇండియన్ న్యూస్లో కూడా మనం కూడా ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం కదా. మరి ఎందుకు ఇలా జరుగుతుంది? అండ్ వాళ్ళ సొంత సిటిజన్సే మరి ట్రంప్కి తిరగబడేటట్టు కూడా వాళ్ళు ర్యాలీలు ఎందుకు చేస్తున్నారు అనే దాని గురించి మనతో షేర్ చేసుకోవడానికి, ఇంకా బోల్డంత ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మనతో పాటు కూడా immigration laws and high court న్యాయవాది అయిన మరి పృథ్వీరాజ్ గారు మనతో పాటు ఉన్నారు. మరి సార్ని అడిగి తెలుసుకుందాం. Hi sir.
Hi Chanakya.
Sir, మన వాళ్ళే మనకు తిరగబడ్డం అనేది కూడా చాలా తక్కువ సందర్భాల్లోనే చూస్తుంటాము. అధికార పీఠం అనేది ఎక్కిన తర్వాత వెంటనే ట్రంప్కి ఎందుకు ఇలా జరుగుతుంది? ఇలాంటి షాక్స్ మెయిన్గా యుఎస్ సిటిజన్స్ నుంచి ఎందుకు తగులుతుంది?
Trump is a businessman first.
Okay.
ఇంతకుముందు ఎవరు బిజినెస్ మ్యాన్స్ ఎవరైనా ప్రెసిడెంట్, అమెరికన్ ప్రెసిడెంట్ అయ్యారా అంటే Trump అంత పర్ఫెక్ట్ బిజినెస్ మ్యాన్ ఇంతకుముందు ఎప్పుడు అమెరికన్ ప్రెసిడెంట్ అవ్వాల.
ఓకే.
ఇప్పుడు Trump ఓపెనింగ్లో తను చెప్పేదంతా కూడా, ఇప్పుడు when you speak very frankly, ఇండియాలో ఉండేటువంటి ప్రెసిడెంట్ కానీ ప్రైమ్ మినిస్టర్ కానీ ఇండియన్స్కి మాత్రమే న్యాయం చేయాలి, ఇండియన్స్కి మాత్రమే లాభపడేట్టు చూసుకోవాలి, ఇండియన్స్ మాత్రమే సుఖంగా ఉండాలని కోరుకోవాలి, ఇండియన్స్ మాత్రమే వాళ్ళ యొక్క లైఫ్ ఒక స్టేజ్కి వెళ్ళాలని కోరుకోవాలంటే రైట్ అంటాం, రాంగ్ అంటాం మనం?
okay. మన coming to the India, it was an diverse country.
Maybe what any country,
Yeah, good sir.
for him it is good.
Okay.
అమెరికన్స్ని మాత్రమే నేను పైకి తీసుకురావాలా, ఏదైనా సరే అమెరికన్స్ సఫర్ అవుతున్నారు, బయట కంట్రీస్లోకి వెళ్ళి వ్యాపార రీత్యా బాగా సఫర్ అవుతున్నారు. మన కంట్రీ గూడ్స్ ఇంకో కంట్రీకి వెళ్ళేసరికి దగ్గర దగ్గర వాళ్ళు 40% ట్యాక్స్ వేస్తే, 100% కొన్ని కొన్ని కంట్రీస్లో 100% ట్యాక్స్ వేస్తే, ఆ కంట్రీ గూడ్స్ ఇక్కడ అమ్మేటప్పుడు నేను 10% వేస్తున్నాను, నాకు 90% నేను లాస్ అవుతున్నాను. ఇటువంటి లాస్ అవటానికి వీల్లేదు అని ఫస్ట్ Trump అనౌన్స్ చేసినటువంటి ఫస్ట్ డేలోనే తన యొక్క స్పీచ్ ఆ కోణంలో వెళ్ళటం అనేది మనం వెరిఫై చేస్తే he is very much commerce than an entertainer అని చెప్పచ్చు. దానికి కావాల్సిన స్టెప్స్ ఏమైనా తీసుకుంటున్నాడంటే, అక్కడికి వచ్చేటువంటి గూడ్స్ ఎక్కువ ఏ కంట్రీ నుంచి వస్తాయి? మెయిన్ చైనా నుంచి వస్తాయి. అక్కడ ఉండే సిటిజన్స్లో ఎక్కువ మంది ఎవరు ఉన్నారు అంటే, బయట సిటిజన్స్ ఎవరు ఉన్నారు ఎక్కువ అంటే అక్కడ ఉండే చైనీస్ ఎక్కువ మంది ఉన్నారు. ఇక అక్కడ ఉండేటువంటి దాంట్లో ఫ్రూట్ రీప్ చేస్తుంది ఎవరు అంటే, ఇక్కడ గూడ్స్ అమ్మి ఆ అమౌంట్ తీసుకెళ్తుంది ఎవరు ఎక్కువ అంటే చైనా వాళ్ళే తీసుకెళ్తున్నారు. ఇది తనకి నచ్చల.
ఓకే.
ఎందుకంటే చైనా అమెరికా దగ్గర దగ్గర ఎకనామికల్గా ఒక స్టేజ్కి వచ్చేసేసింది. America is no doubt is number 1 country. China కూడా దగ్గర దగ్గర వచ్చేసిన పరిస్థితి వచ్చింది. దానికి కారణాలు అనేక, రష్యా పడిపోవటం కావచ్చు ఎకనామికల్గా, యూరోపియన్ క్రైసిస్ కావచ్చు, అండ్ పెట్రోల్ క్రైసిస్ కావచ్చు, అండ్ ఈ ఈ రకంగా చూసుకున్న చైనా అడ్వాంటేజ్ తీసుకుని తన గూడ్స్ని అన్నిటిని, అంటే చీప్గా తయారయ్యేటువంటి తన గూడ్స్ని ప్రతి కంట్రీలోనూ అమ్మేటి కాంపిటేటర్గా తయారైపోయింది పరిస్థితి యాజ్ ఆఫ్ now.
Okay.
దీన్ని Trump అక్కడ డిస్కరేజ్ చేయాలని తన ఉద్దేశం. ఫర్ ఎగ్జాంపుల్ చిన్న ఫోన్ తీసుకుందాం, శాంసంగ్ ఫోన్ ఒకటి ఉంది, లేకపోతే మన ఐఫోన్ ఉంది. ఐఫోన్ మ్యానుఫ్యాక్చరింగ్ అన్నది దాంట్లో ఉండేటువంటి ఆ చిన్న పార్ట్స్ అన్నీ కూడా చైనాలో దొరుకుతాయి. చైనాలో అసెంబుల్ చేసి అక్కడ తీసుకొచ్చి అమెరికాలో అమ్ముతున్నారు. చైనాలో అసెంబుల్ చేసినప్పుడు చైనాలో ఆ పార్ట్స్ కొనేటప్పుడు అయ్యేది ఒక 10 రూపాయలు అనుకుంటే అమెరికా తీసుకొచ్చి 100 రూపాయలకి అమ్ముతున్నారు.
Yeah.
America is getting loss of it.
ఆహాహా! ఓకే.
అదేదో ఇక్కడైతే మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకుంటే అయిపోద్ది కదా, ఆ 10 రూపాయలు ఇక్కడ చేసుకుంటే ఆ ఎంప్లాయ్మెంట్ నా వాళ్ళకే దొరుకుతుంది కదా. ఈవెన్ ఇన్ అమెరికా ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అక్కడ అన్ఎంప్లాయ్మెంట్ అన్నది చాలా ఎక్కువే ఉంది.
హుహుహు.
ప్రతి వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ కాదు. అంటే మన ఇండియన్స్ అక్కడికి వెళ్ళారు కాబట్టి అక్కడ IT sector బాగుంది అనుకుంటే అంత ఎంప్లాయ్మెంట్ ఉందని కాదు.
హ్మ్.
ఈ బిలో గ్రేడెడ్ ఎంప్లాయ్మెంట్ అంటే ఈ ఎలక్ట్రానిక్ కానీ లేకపోతే ఎలక్ట్రికల్ కానీ ఈ సెక్టర్స్లో అన్ఎంప్లాయ్మెంట్ అమెరికన్స్ చాలా ఎక్కువ మందే ఉన్నారు అక్కడ.
Okay.
And out of that అక్కడ ఒక ఇండస్ట్రీ అనేది తీసుకొచ్చేస్తే అమెరికా చైనాలో ఉత్పత్తి అయ్యేటువంటి మన ఉత్పత్తులు ఏదైతే ఉన్నాయో ఆ ఇండస్ట్రీ అనేది అమెరికాలో తీసుకొచ్చి ఇక్కడ ఇండస్ట్రీస్ నేను డెవలప్ చేస్తే ఇక్కడికి వచ్చి అన్ని కంట్రీస్ వచ్చి చూస్తే తప్ప నేను ఆ కంట్రీకి వెళ్ళక్కర్లేదు కదా.
యా!
దానిని రూపుమాపడం కోసం అనేకమైన స్టెప్స్ తీసుకున్నాడు. ట్యాక్సెస్ పెంచడం కానీ, అమెరికాకి ఈరోజు అమెరికా చైనా ప్రొడక్ట్స్ మీద ఈ రోజున వేసింది 400% ట్యాక్స్ వేసాడు.
Yeah!
అంటే మొన్నటి వరకు 100 రూపాయలకి అమ్ముడయ్యేటువంటి వస్తువు ఈ రోజున 400-500 రూపాయలకి అమ్ముడవుతుంది. దా రకంగా డిస్కరేజ్ చేశాడు. అండ్ ఆల్సో నిన్న మొన్న ఇంకో స్టెప్ తీసుకున్నాడు.
హ్మ్.
మీరు బార్గెన్ మిగతా అన్ని కంట్రీస్కి వేయటం మొదలుపెట్టాడు. అన్ని కంట్రీస్కి వేసేటప్పుడు ఇండియాకి చెప్పాడు, అండ్ పక్కన ఉన్నటువంటి సౌత్ అమెరికన్ కంట్రీస్కి చెప్పాడు, మీరు ఇమీడియట్గా మీరు నాకు ఎంత ట్యాక్స్, కెనడాకి చెప్పాడు ఇంత ట్యాక్స్ కట్టాల్సిందే, రేపు పొద్దున 40% మీరు ట్యాక్స్ పెంచేసాను, మీరు వస్తువులన్నింటినీ కూడా 40% పెంచేస్తున్నాను అని చెప్పాడు.
హ్మ్.
అవన్నీ కూడా భయపడ్డాయి, అవన్నీ కూడా నెగోషియేషన్ చేశాయి, అవన్నీ కూడా మానిటరింగ్ ఇస్తున్నాను, 90 డేస్ ఇస్తున్నాను, 90 డేస్ తర్వాత మళ్ళీ మీకు పెంచుతాను, ఈ లోపల నేను నా రాజీకి వస్తే సరే సరే అన్నాడు. ఓపెన్గా చెప్పాడు, నువ్వు వచ్చి నా కాళ్ళ దగ్గర పడాల్సిందే అని చెప్పాడు. అండ్ దాని మీద తను ఏం చెప్పాడంటే ఇప్పుడు మళ్ళీ వాళ్ళకి చెప్పింది ఏంటంటే ఓకే నేను తగ్గిస్తాను, కానీ మీరు చైనా ఇండస్ట్రీని డిస్కరేజ్ చేసి అమెరికన్ ఇండస్ట్రీని పెంచాలి అని వాళ్ళకి చెప్పకనే చెప్పేశాడు,
ఓకే. ఓకే. సో, అలా కాబట్టి ఇప్పుడు చైనా మార్కెట్ మీద దెబ్బ కొట్టడం కోసమే సో, ఆ టారిఫ్ అనేది కూడా వాళ్ళకి ఇంక్రీజ్ చేశారు.
ఇంక్రీజ్ చేశాడు, డిస్కరేజ్ చేస్తున్నాడు. ఎందుకంటే he don't want China అన్నది ఎదగకూడదు, నా కంట్రీ అన్నది ఇంకా అంటే దగ్గర దగ్గరికి వస్తుంది కాదు, కంపారిటివ్గా లేనంత స్థాయిలో అమెరికా ఎదగాలి, చైనా అన్నది ఆ స్థాయిలో ఆగాలి, అవసరం దిగాలి అన్నది తన ఫీలింగ్ గట్టిగా ఉంది. అండ్ ఆల్సో ఈ సీ రూట్స్కి వచ్చేసరికి ఈ మధ్యన చైనా ఏం చేస్తుందంటే సీ రూట్స్లో ఉండేటువంటి కంట్రీస్ అన్నిటినీ కూడా తన కబ్జాలో పెట్టుకొని తన పెత్తనం చెలాయించడానికి ట్రై చేస్తుంది.
Yeah! Yeah!
దానికోసం అనేకమైనటువంటి కూటములు ఏర్పడ్డాయి, ఆ కూటమిలో అమెరికా లీడ్ తీసుకుంటుంది, ఇట్లా కాదు కామర్స్ ఆపేద్దాము, కామర్స్ ఆపితే ఇదంతా ఆగిపోద్ది అన్నది తన మైండ్ సెట్లో. It's a business work, తను చేస్తున్నంత కూడా బిజినెస్ వర్క్ చేస్తున్నాడు.
ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే చైనా చేస్తున్నది కొన్ని కొన్ని ఏదైతే ఇబ్బందులు పడుతున్న చిన్న చిన్న కంట్రీస్, సీ రూట్ ఉన్న కంట్రీస్కి స్పెషల్గా వాళ్ళ ఫండ్స్ ఇచ్చి అక్కడున్న పోర్ట్స్ని తీసుకోవడం కానీ, సో అక్కడ వాళ్ళ సంస్థానాన్ని కానీ లేకపోతే వాళ్ళ ఒక పోర్ట్స్ని పెంచుకొని ఆ రూట్ని వాళ్ళు ఏదో చేసుకుందామనే ఉద్దేశం అయితే ఎక్కువ ఉంది.
ఎక్కువ ఉంది.
యా, దాన్ని దెబ్బ కొట్టడం కోసం ఇది చేశారు అనుకోవచ్చు.
చేశారు. దీనిలో అక్కడ ఉండేటువంటి సిటిజన్స్కి కన్ఫ్యూజన్లో ఉన్నారు ఈ రోజున. చైనా ప్రొడక్ట్ రేపొద్దున దొరకదు అంటే ఒక ప్రొడక్ట్ ఉంది, ఆ ప్రొడక్ట్ ఒక ట్యూబ్ లైట్ ఉంది, ఆ tube light China tube light అయితే ఈ రోజున మనకు $5కి వస్తుంది.
యా.
అదే అమెరికన్దో లేకపోతే ఏ యూరోపియన్దో కొనాలంటే మనకి $100కి వస్తుంది, మనకి ఈ ఖర్చు ఎక్కువ అయిపోద్ది, ఇది మాకు ఇబ్బంది వస్తుందని అన్రెస్ట్ అక్కడ కంట్రీలో బాగా బయలుదేరింది. అందుకని 5050 అని చెప్పేసి 51 కంట్రీలు, 51 రాష్ట్రాలు అన్నీ కూడా వాళ్ళు బయటకు వచ్చి అమెరికన్ ప్రెసిడెంట్ వ్యతిరేకంగా నివాదాలు చేయటం అనేది first time in the history అని చెప్పచ్చు. ఇంత పెద్ద ఎత్తున ర్యాలీ చేసి ప్రతి వాళ్ళు సమాయత్తం అయ్యి నువ్వు చేస్తున్నది తప్పు అని చెప్పేసి చెప్పడం అనేది జరిగింది. And yeah, it is a bad symptom for a developed country like that. అట్లా జరగకూడదు.
కాకపోతే యా, ఇప్పుడు ఒక క్వశ్చన్ అడుగుతాను సార్. ఏంటంటే ఇన్ని సంవత్సరాల నుంచి చైనా ఆ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ అనేది కూడా చేసుకుంటూ చేసుకుంటూ I think it's nearly ఒక 30 to 40 years కష్టం అనేది కూడా ఉంది ఈరోజు ఎక్స్పోర్ట్ చేయడానికి కానీ అది కానీ. ఇలాంటిది మరి యూఎస్లో రావాలి అని అంటే వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ కానీ ఫుల్ ఫ్లెడ్జెడ్గా వాళ్ళు కూడా వేరే దేశాలకు ఎక్స్పోర్ట్ చేయాలి ఇట్లాంటివి అని అనుకుంటే I think it will take nearly ఒక 20 years అన్న, ఎంత డెవలప్డ్ కంట్రీ అయినా it will take 20 years అనుకోవచ్చు కదా. మరి ఈ మధ్యలో ట్రంప్ వెళ్ళిపోయిన తర్వాత ఏమవుతుంది? మళ్ళీ మొదటికే వస్తుంది కదా.
చైనా భౌగోళికమైన పరిస్థితి చూసుకుంటే చాణక్య, మనకి ఆ డిఫరెన్స్ అనేది అర్థం అవుద్ది. China is a communist country, America is a democratical and liberal country.
Right, liberal country.
చైనాలో మనకి వర్కర్స్ పెరగటానికి కారణం ఏంటంటే వర్కర్స్ అనేవాళ్ళు ఎంతమంది ఉండాలి అని ఒక నిష్పత్తి వాళ్ళు మెయింటైన్ చేస్తారు. అదే ఇక్కడ యుఎస్లోని వర్కర్ కింద ఉండటానికి ఇష్టపడరు. ప్రతివాడు they want become an industrialist.
Yeah,
ఈ రేషియోలో వాళ్ళు రావాలి అంటే ఈ what you said is correct, అది ఇప్పుడప్పుడే అయ్యేటువంటి పరిస్థితి కాదు.
కాదు.
బట్ ట్రంప్ కానీ యుఎస్లో కానీ లేకపోతే యూరోపియన్ కంట్రీస్ కానీ they will think of future, not of today. మనం ఆలోచిస్తాం ఈరోజు ఎట్లాగా రేపు ఎట్లా, నో నో నో, ఫ్యూచర్ గురించి ఆలోచిస్తాయి కంట్రీస్.
యా,
కమింగ్ ఫ్యూచర్ ఇటువంటి పరిస్థితి రాకూడదు అని ఒక ప్లాన్ వాళ్ళు డిజైన్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు అక్కడ ఉండేటువంటి ఎకనామిస్టులు కానీ అక్కడ ఉండేటువంటి ఇండస్ట్రీస్ట్ వాళ్ళు they will design a program.
Right.
ఫ్యూచర్గా ఈ కంట్రీ ఒకవేళ యుఎస్లో ఎంత ఎక్విప్మెంట్ ఉందంటే ఒకవేళ ప్రపంచం అంతా మునిగిపోతే American president can be saved by going to hollows.
Okay.
హ్యాలోస్లోకి వెళ్ళి తను 364 రోజులు బతకచ్చు.
ఓకే.
ఒక ప్రపంచం అంతా మునిగిపోయినా సరే తన air craft, number 1 air craft ఏదైతే ఉందో, ఏరోప్లేన్ ఏదైతే ఉందో, తన స్పేస్లో తీసుకెళ్ళిపోద్ది అమెరికన్ ప్రెసిడెంట్ని. ప్రపంచం అంతా ఏదైనా అయిపోయినా సరే తనకు ఉండేటువంటి పెట్రోల్ రిసోర్సెస్కి ఒక 20 years బతికేయచ్చు.
ఓకే.
ఇంత అక్కడ ఉండేటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నిటినీ కూడా దాన్ని they have stored it for long time. అందుకని ఏంటంటే ఇది ఈరోజు ఇటు రేపొద్దున రాదు అన్నది కాదు, ఉన్నదాన్ని రానివ్వకుండా చూడటం కోసం కంట్రీస్ ట్రై చేస్తాయి.
Okay. Yeah.
ఒక రకంగా చెప్పాలంటే ట్రంప్ చెప్తున్నటువంటి విషయంలో తనకు వరకు తన జస్టిఫికేషన్ చెప్తున్నాడు.
Yeah.
America అన్నది మగా అని చెప్పేసి తను తీసుకొచ్చాడు, మేక్ అమెరికా గ్రేట్ అమెరికా ఆ స్లోగన్.
Yeah, ఆ స్లోగన్ అనేది కూడా తీసుకొని వచ్చి ముందుకు.
అంటే ఈ కంట్రీ ఇప్పటికే చాలా దిగజారిన తరం వస్తుంది, దీన్ని కాదు చాలా సూపర్ ఫాస్ట్గా డెవలప్ అవ్వాలి అంటే నేను నా స్టెప్స్ తీసుకోవాలా. ఇంతకుముందు ఉండేటువంటి పార్టీలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా లైట్గా తీసుకునేది. మెయిన్ ఏంటంటే మన దాతృత్వం ఎక్కువైపోయింది, మన అందరికీ డబ్బులు ఇచ్చేస్తున్నాం, ఇచ్చిన డబ్బులు ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళందరూ తిరగబడుతుంది మన మీదే.
అంతే.
మనం ఎవరైతే సంస్థలు పోషిస్తున్నా ఆ సంస్థలు మన మీద పడుతున్నాం. అతను ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పాడు, ఇప్పుడు కాదు, లాస్ట్ గవర్నమెంట్లో ట్రంప్ వన్ టైంలో అతను చెప్పిన 0 వల్ల తను చెప్పిన ఎగ్జాంపుల్ ఏంటంటే, WHO world health organisation ఏదైతే ఉందో, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఈ మన పాండమిక్ వచ్చింది చైనా వల్ల అన్న మాట రానివ్వకుండా నడిపేసింది.
యా.
నేను డబ్బు ఇస్తున్నాను, మేజర్ అమౌంట్ నేను కాంట్రిబ్యూట్ చేస్తూ ఉంటే వీళ్ళు వెళ్ళి చైనా పక్కన మాట్లాడుతున్నారు. యుఎన్ఓలో ఉండేటువంటి వింగ్స్ అన్నిటి కూడా చైనాకి అనుకూలంగా మాట్లాడుతున్నారు. డబ్బు అంతా ఇస్తున్నాను నేను, ఏమనండి వాళ్ళని, నేను ఈ రోజు నుంచి డబ్బు ఇవ్వను అని చెప్పేసి WHOకి ఆపేశాడు, నాటోకి ఆపేసేసాడు, అనేకమైనటువంటి ఆర్ఫనేజెస్కి, ఆర్ఫన్ ఆర్గనైజేషన్స్కి ఆపేశాడు. నేనేమో రేపొద్దున చేయమనండి, ఇచ్చేది నేను, వాళ్ళేమో they are giving the parrot voice to some other country. ఇది ఉండకూడదు, మా కంట్రీ అనేది గ్రేట్ కంట్రీ అవ్వాలి, మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనేది నా కంట్రీ రావాలి అనేది తన నోషన్.
Yes yes. Yeah.
దీనికి జనాలు ఒప్పుకున్నారు. ఇక వచ్చేటువంటి జనాలు ర్యాలీస్ చేస్తారా, నివాదాలు చేస్తారా అంటే మనకి అవి కొత్తగా. ఇక్కడ ఏంటంటే ఏదైనా ఒక పెట్రోల్ రేట్ రూపాయి పెరిగిందంటే తక్కువ అందరూ అన్ని స్టేట్స్లో బయటకు వస్తారు, గొడవ పెడతారు. బట్ ఒక దూరపు కోణంలో ఆలోచించకపోయినా సరే that rallies ఏదైతే నడిచినాయో అదంతా పెద్ద ఇంపాక్ట్ అయితే ఒక 3-4 years వరకు, తను ఉండేది 4 years ఉంటాడు, 4 years వరకు ఇంపీచ్ చేయలేడు. First American president will lie.
Yeah.
ఇంకా మనకి ఇంకా ఇంపీచ్మెంట్లో పార్లమెంట్ మెంబర్స్ అందరు దిగిపేస్తే కనుక ప్రైమ్ మినిస్టర్ దిగిపోతాడు, కానీ అక్కడ president will never get down.
Okay.
ఈ tenure is for 4 years. నువ్వు నచ్చినా నచ్చకపోయినా మనం ఇంకా ఏం చూసాం వీరా, ఇప్పటివరకు ఎక్కువరకు ఏం చూడలేదు కదా చాణక్య, అంతే కదా.
Right sir, ఇంకా 6 months కూడా కాలేదు, 3 monthsలోనే ఇలా ఉందంటే.
ఇంకా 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 ఎంత ఎన్నాళ్ళు ఉంది, 3 months ఉంది. ఇంకా they we have to wait for other 3 years and 6 months కదా, వెయిట్ చేసి చూడాలి కదా.
రైట్ రైట్.
ఏమో ఇంకా తన ప్లానింగ్ డిఫరెంట్ ఉందేమో
కానీ ఇవన్నీ చూస్తూ ఉంటే రిజల్ట్ వచ్చిన తర్వాత ఇవన్నీ సైలెంట్ అయిపోతాయేమో అనిపిస్తుంది sir.
ఖచ్చితంగా.
So nice sir. And దీని గురించి సో చాలా మంచి విశ్లేషణ అనేది కూడా ఇచ్చారు. So thank you, thank you so much sir.
Thank you Chanakya.